హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే మీలో ఒక విషయం చెప్తాను. ఈ వారం అయితే మనకి గూడూరు మార్కెట్ వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది వచ్చున్నారు, వాళ్ళకి పిల్లలు ఇప్పించాలి, టైం కుదరడం లేదు కాబట్టి వీడియోలో చెప్తున్నాను. ఈ వారం అయితే మార్కెట్లో మన గొర్రెల వీడియో కానీ, మేకల వీడియో కానీ, పెద్ద పొట్టేళ్ళు కానీ, ఈ మన పిల్లలు కూడా అమ్మకం ఎలా జరిగింది, కొనుగోలు జరిగింది, ఎలా జరిగింది చూపించలేను. జస్ట్ వచ్చాను కాబట్టి అలా వీడియో తీస్తున్నాను. ఎందుకంటే టైం లేదు కాబట్టి మీకైతే వీడియో చూపించలేకపోయాను. ఓకే బ్రదర్, ఈ వారం అయితే మనకు గూడూరు మార్కెట్లో చాలా పిల్లలు అయితే వచ్చున్నాయి. రేట్లు ఎలా జరిగాయి ఏంటనేది జస్ట్ ఒక బ్యాచ్ రెండు బ్యాచ్లు అయితే చూపిస్తాను. ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్ పిల్లలు తీయాలి, టైం లేదు కాబట్టి. ఓకే బ్రదర్, ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటలు స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం 12-1 గంటల ఈ సంత జరుగుతుంది. ఈ వారం మనకైతే గూడూరు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, ఎలా కొనుగోలు జరిగాయి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం బ్రదర్. చూడద్దాం.
ఇక్కడైతే మనకి ఒక బ్యాచ్ అయితే సేల్ అయి ఉన్నాయి బ్రదర్. ఇవైతే కొనుగోలు ఎలా జరిగాయి ఒకసారి చూపించి మాట్లాడదాం. నెక్స్ట్ రేట్లు అయితే ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. ఇక్కడైతే మనకి ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఇలా మనకి రంగులు వేసారంటే మనకి కొనుగోలు అయితే జరిగాయని అర్థం చేసుకోండి. ఇలా మనకి గుర్తులకి వాళ్ళు కొనుగోలు అయిపోయిన పిల్లలకి ఇలా మార్కర్ అంటే గుర్తేస్తారు. ఇలా అన్నా మీరు కొన్నారా? కొన్నారా? అమ్మేసావా? ఎన్ని పిల్లలు?
13 పిల్లలు.
13? ఎంతన్నా జత ఎంతకి ఇచ్చారు?
15,000.
15,000? ఎన్ని 5 నెలల పిల్లలు ఉంటుందా? 5 నెలల పిల్లలు ఉంటాయా? ఈ మొత్తం అయిపోయినాయా? నే అయిపోయినాయా? నీయేనా? 15,000? ఇక్కడ వచ్చేసి మనకి 3 months 4 months పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి రెండు కలిపి ఉన్నాయి. కనిపించే లాస్ట్లో కనిపించే పిల్లలు వచ్చేసి మనకి 3 months పిల్లలు. ఈ మధ్యలో కొమ్ము వచ్చిన పిల్లలు వచ్చేసి 4 months పిల్లలు బ్రదర్. వెనకాల తాడు కూడా మనకి 4 months పిల్లలు. ఈ మొత్తం అయితే ఈ బ్యాచ్ వచ్చి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాం బ్రదర్. చెప్పానా ఏం చెప్తాను చెప్పు. ఎన్ని? 11 అయ్యా? ఎన్ని పిల్లలు అయ్యా
24 ఉన్నాయి ఎన్ని?
మొత్తం? ఆ కట్ట ఈ కట్ట రెండు బ్యాచ్లు. ఏం చెప్తున్నా అక్క రెండు కట్టలు అయితే?
12.5 చెప్పిన 12.5.
12,500. ఎన్ని పిల్లలు మొత్తం?
24.
24 పిల్లలు. ఈ పిల్లలు వచ్చేసి మనకు కనిపించే ఈ తాడు వెనక తాడు రెండు పిల్లలు వచ్చేసి మనకి 24 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి 3 months ఉన్నాయి, 4 months పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 13 కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే మనకి ఇక్కడ పెద్ద పిల్లలు ఉంది, అక్కడ చిన్న పిల్లలు ఉంది. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి 12,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది బ్రదర్. ఇది వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చే కనిపించే బ్యాచ్ వచ్చేసి మనకి 4 months ఉన్నాయి. మధ్యలో వచ్చేసి కొన్ని 5 months పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం 4 months 5 months పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి ఆనంద్ అడిగి చూపిస్తాను. అదే మనయన పిల్లలు ఎన్ని పిల్లలు అన్న? ఎన్ని పిల్లలు?
ఇవన్నీ
ఈ తాడు ఎంత?
14 ఉన్నాయి.
14 ఉన్నాయా? ఏం చెప్తున్నాను ఈ తాడు జత?
16,000 చెప్పాడు.
జత 16,000 చెప్తున్నాను. ఓకే, ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి ఈ తాడు వచ్చేసి మనకి 14 పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి 16,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. పిల్లలు అయితే బాగున్నాయి బ్రదర్. ఓకే బ్రదర్, ఎందుకంటే ఇంకా మీకు చూపించడానికి మనకు టైం లేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ చాలా దూరం వెళ్ళాలి. ఇక్కడ వాళ్ళకి పిల్లలు కానీ కుదిరితే ఇక్కడ ఇప్పిస్తాను, లేదంటే విలేజ్లో దగ్గరికి వెళ్ళి విలేజ్లో ఇప్పిస్తాను అని చెప్పున్నాను. ఇక్కడ కుదిరితే ఇక్కడ ఇప్పిస్తా, లేదంటే విలేజ్లో ఇప్పిస్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.